వీళ్ళు నిరంతర కృషి చేసి పట్టు విడవని విక్రమార్కుడిలాగా ఇక రాని సందర్భం, ఇక రాని సందర్భం, ఇక రాదేమో అని నిరుత్సాహపడిన సందర్భాలు ఎన్నో. చిన్న చిన్న కార్యక్రమం, చిన్న చిన్న కూలి పనులకు కూడా వెళ్ళి వారు ఈరోజు విజయం సాధించి వారికి స్ఫూర్తి ప్రదాతగా కుమార్ కోచింగ్ అధినేత అప్పికట్ల కుమార్ గారు నిరంతరం వారి ఎన్నంటూ ఉండి వారిని ప్రోత్సహించి ఈరోజు ఈ స్థితికి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రప్రథమ పోలీస్గా మనకి అందించిన కుమార్ గారికి మన గ్రామం తరఫున, మా బీకేఆర్ఎస్ స్వరాభిషేకం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ, ఈ వేదిక మీద ఉన్న వారు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ సన్మానాన్ని ఘనంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.